నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves, Mangalagiri. మంగళగిరికి వచ్చామంటే ఒకసారి మరి అన్ని వెరైటీస్ చూపించాలి కదా. అయితే ప్రతి వీడియోలో కూడా మేడం చెప్తున్నారు, నేను చెప్తున్నాము. ఇక్కడ 250 రూపాయలు, 350 రూపాయల నుంచి మొదలు పెడితే 2 lakhs వరకు కూడా, అంటే ఆవిడ చెప్పినట్టు అన్ని వర్గాల వారికి ఎవరు ఏ బడ్జెట్ ప్లాన్ చేసుకుంటే ఆ బడ్జెట్ ప్రకారం ఇక్కడ శారీస్ దొరుకుతాయి. అంటే ప్యూర్ ఆర్గంజాల నుంచి మొదలు పెడితే రామాంగో పట్టులు ఒకటని కాదండి, అటువంటి
ఇప్పుడు యాక్చువల్గా ఇవాళ షోరూమ్ స్టైల్ ఎలా అయిపోయిందంటేనండి, అటు వెళ్తూ వాళ్ళు 1000 పెట్టి కొనగలరు, కానీ ఆ షోరూమ్ స్టైల్ చూసి అది చూసి మనం ఇందులోకి వెళ్ళలేం, కొనలేము, ఏముంటుందనే ఇంకా ఉంది, నడుస్తుంది ఆ థింకింగ్.
ఓ
అలా లేదు మన దగ్గర, అందరూ రావాలి.
లేదు,
ఇక్కడ బార్కింగ్ సిస్టమ్ ఒకటి ఉండదు, నో డిస్కౌంట్స్. మనకు ఒక శ్రావణ మాసం అని, ఒక ఆషాఢ మాసం అని, లేకపోతే యానివర్సరీ అని ఇట్లాంటి ఇచ్చే అవసరం లేకుండా ప్రైసెస్ అలాగా మంచి ప్రైసెస్ పెట్టాం.
అవును, రీజనబుల్గా ఇస్తూ ఉంటారు.
మార్కెట్కి మనకి చాలా తేడా ఉంది. సో అది ఒక్కటి గుర్తించి మనల్ని అందరూ ఇప్పుడు మీకు నేను చెప్పినట్లు అన్ని వర్గాల వారు ఎవరు కావాలన్నా చక్కగా రావడం, ఇదిగో ఈ శారీ తీసుకోవడం, ఆప్షన్ తీసుకోవడం, కావాల్సింది తీసుకుని వెళ్ళడం, అది మెయిన్ బేస్.
అవును, నేను అందుకే వీడియోలు కూడా మేడం మనం ఈసారి లాస్ట్ వీడియోస్ ఏం చేసినా హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు ఎక్కువగా ప్యూర్ చూపించేదాన్ని, ప్యూర్ పట్టు అని అలా అలా. ఈసారి అంతా స్పెషల్గా ఏంటంటే ఫ్యాన్సీ శారీస్ 325 రూపాయల నుంచి మొదలుపెట్టి 3000 వరకు.
అవునండి,
ఇప్పుడు ఏంటంటే ఇటువంటి పట్టులు ఇప్పుడు మన వరలక్ష్మితం కావచ్చు, లేదంటే కొంతమంది మ్యారేజెస్ కావచ్చు, ఆగస్టులో పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి కదా, రిటర్న్ గిఫ్ట్స్ కావచ్చు, ఒక 2500 నుంచి పట్టు చీరలు మొదలు పెడితే, అంటే ఇవన్నీ పవర్లూమ్ వస్తాయి, కానీ మనకి ప్యూర్కి ఏమాత్రం తీసిపో డిజైన్లు కూడా.
1500 అండి ఇది.
1500 ఎంత బాగుందో చూడండి, లెహంగాలను బాగుంటుంది.
అసలు లెహంగాస్కి ఎంత మంచిగా సెట్ చేసుకున్నారు.
ప్లస్ మేడం వ్రతాలు అవి చేసుకున్నప్పుడు ఇప్పుడు మనకి బోనాలు వస్తున్నాయి కదండి, బోనాల వారు కూడా చక్కగా మీరు హైదరాబాద్ వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు.
అవును,
1500లో ఎంత బాగుందో చూడండి.
అందులో
ఇలాంటి పట్టు చీరలు మీకు చూపించబోతున్నాను, రండి. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి, వన్ బై వన్ చూసేద్దాం. నిజంగా ఏ చీరకు ఆ చీర ఎంత బాగున్నాయండి అసలు, మన బడ్జెట్లో వస్తున్నాయి. ఏ చీరకు ఆ చీర అసలు చూడగానే తీసుకోవచ్చు. మరి చూసేద్దాం, వీడియోని స్కిప్ చేయకండి. శ్రావణ శుక్రవారం పట్టు చీర కావాలి నేను మేడంకి చెప్పటం, నేను ఏంటంటే బడ్జెట్ రేంజ్లో సాధారణంగా నేను ఎప్పుడు మంగళగిరికి వచ్చినా మేడం మీకు తెలియంది ఉంది, మనం ప్యూర్ దగ్గరికి వెళ్ళిపోతే చేతులు అలా అలా వెళ్ళిపోతూ ఉంటాయి, మళ్ళీ అలా అలా ప్యూర్ చూపించేస్తూ ఉంటాం. కానీ ప్యూర్ అనేది మీరు అన్నట్టుగా ఏదైనా శుభకార్యం ఉంటేనే మనం ఆ ప్యూర్లు అనేది తీసుకుంటూ ఉంటాం. ఇవైతే ముఖ్యంగా ఇంట్లో పూజలకి, ఇప్పుడు శ్రావణం మొదలెడితే మళ్ళీ దసరాలు, దసరాలు అయితే మళ్ళీ సంక్రాంతి, కార్తీక మాసం, ఇంక అన్ని పూజలే కదా.
అవును అవును
ఏ పసుపు ఇలా రాసేసుకుంటాం, అలాంటిదైతే ఇలా రాసుకుంటూ ఉంటాం. అటువంటప్పుడు ప్యూర్ పట్టు చీర పాడైపోతుందనే భయం ఉంటుంది. ఇటువంటి చీర అయితే హాయిగా మనం పూజ చేసుకోవచ్చు, డ్రై వాష్కి ఇచ్చుకున్నా పెద్ద పాడవకుండా ఉంటుంది.
అవునవును.
ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మేడం?
ప్రకృతి ఏ ఒక్కరి సొంతం కాదన్నట్టు పట్టు కూడా ఎవరికి <laughs> ఒకరికి నిర్ణయించలేదండి.
అవునండి,
ఇప్పుడు మనం హ్యాండ్లూమ్ ఇంతకు ముందు వీడియోస్లో హ్యాండ్లూమ్ చూసాం, డైలీ వేర్ చూసాం, ఫ్యాన్సీస్ చూసాం. అలా పట్టు కూడా మన దగ్గర సింపుల్ బడ్జెట్లో 1 or 2 lakhsలో మ్యారేజ్ చేసుకున్న పట్టు కట్టాలి.
అవును, తప్పదు.
కట్టాలి అంటే వాళ్ళ మార్కెట్లో మనం మన దగ్గర 1500 అమ్మే శారీని 3000 4000 కూడా చెప్తున్నారు. కానీ మనం అలానే చెప్దాం. 1495 నుంచి మీకు ఇప్పుడు స్టార్ట్ చేసి చూపిస్తున్నాను.
మేడం అన్నది ఒక మాట నాకు చాలా బాగా నచ్చిందండి. ఇప్పుడు సాధారణంగా 20 లక్షలు లేకపోతే 40 లక్షలు లేదంటే 2 కోట్లు పెట్టి పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు ఉంటారు. అలాగే 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షల లోపే పెళ్లి చేసుకునేవారు కూడా ఉంటారు. అటువంటి వారికి కూడా శుభకార్యం అంటే పట్టు చీర కావాలి కదా, చెయ్యాలి కదా.
వాళ్ళని ఎంకరేజ్ చేయాలి కూడా.
ఆ పట్టు చీరే మీకు తక్కువ ధర నుంచినండి. ఒకవేళ మీకు ఎవరైనా తెలుసున్న వాళ్ళు అలా తక్కువలో మ్యారేజ్ అవుతున్నారు వాళ్ళకి చెప్పండి, ఈ ధరలో పట్టు చీర వస్తుంది, ఇలా కొనుక్కోండి అని కూడా మీరు వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు.
ఇక్కడ ఇంకొక గొప్ప విషయం ఏంటంటేనండి, కాస్త కోస్త ఎక్స్పెన్సివ్గా తీసుకోగలిగిన వారు కూడా మనం డ్రెస్ ఎక్కువ మెయింటైన్ చేస్తున్నాం, ఒక 1 or 2 టైమ్స్కి శారీస్ ఏంటని కూడా రేంజెస్ తీసుకుంటున్నారు.
అవును,
అలా వాళ్ళ కోసమని కాదు, ఆ టైప్ ఆఫ్ నేచర్ ఉన్నా సరే, లేదు ఇంతకుముందు ఎప్పుడో అమ్మ కొనిపెడితే, నాన్న కొనిపెడితే, లేకపోతే హస్బెండ్ కొనిపెడితే ఎప్పుడో కొనుక్కునేవాళ్ళం. ఇప్పుడు ఆడవాళ్ళు కన్ను పడితే తీసుకోనేది లేదనేది లేదు.
చీర కొనది లేదు, అన్నీ
అందుకని ఎక్కువ శారీస్ కొనుక్కుంటే మనం తక్కువ బడ్జెట్లో స్టార్ట్ చేసాం అట్లా.
కొనుక్కో. అది మీరు చెప్పినట్టు పూజలకు కూడా చాలా బాగుంటాయండి.
అది కూడా ఒక పాయింట్
అసలు పూజలు ఏంటండి, సరైన బ్లౌజ్ మంచిగా కుట్టించేసుకుంటే వర్క్ చేసుకుంటే డైరెక్ట్ ఫంక్షన్కి వెళ్ళిపోవచ్చు. అటువంటి చీరలే మనం చూపిస్తున్నాం.
అంతే.
ఇది 1495 అంటే చూడండి ఎంత బాగుంది అసలు. మన ప్లెయిన్ బ్లౌజ్ సేమ్ ఇదే డిజైను
చూడండి, మీకు కంచిలో ఇచ్చినట్టు కుట్టు బార్డర్స్తోనే స్టార్ట్ చేస్తాడు మళ్ళీ.
చేస్తారు, చాలా బాగుంది. కాకపోతే ఇది మనకి సాఫ్ట్ పట్టు వస్తుంది. ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్ శారీ, 1495.
అవును,
ఇందులో మరొక కలర్, ఇది కూడా అదే రేంజ్.
ఇది కూడా అదే రేంజ్ అండి.
ఇందులో కలర్స్ ఉంటాయండి, 2 కలర్స్ అయితే రెడీగా ఉన్నాయి.
ఇప్పుడు మనకి యాక్చువల్గా వీడియోలు ఇప్పుడు ఇది ఎలా పడుతుందంటే 20,000 శారీలా పడుతుందండి, కలర్ బేస్ మీద.
అంతే కదా. ఇప్పుడు నేను ఈ డిజైన్స్ ప్యూర్ హ్యాండ్లూమ్ చేసినప్పుడు 20 నుంచి 30 దాకా ఉంటాయండి.
అవును,
ఇది మీకు ఇప్పుడు 1495 రూపాయలకి వస్తుంది. క్వాలిటీ బాగుంది, చక్కగా ఉంది, ఇంట్లో పూజలకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ 3000 కొంచెం టిష్యూ బేస్లో మాకు కావాలనుకుంటే డిజైనర్ బ్లౌజ్ తోటి
ఇది 3000 అండి. టిష్యూ బేస్ నడుస్తుంది. బ్లౌజ్ కూడా మనం వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేదు.
లేదు, చక్కగా ఉందండి. ఇందులో మీరు సెలెక్ట్ చేసుకోండి.
మోరోవర్ ఇప్పుడు టైలర్స్ దగ్గరికి శారీస్ తీసుకెళ్తే శారీ కంటే డబల్ రేటు వర్క్ చెప్తున్నారు.
బాగా
ఎందుకంటే వర్కర్స్ అలానే ఉన్నారు, కూలీ అలానే ఉంది, వాళ్ళని అంటానికి లేదు.
అవునండి,
ఎంత అది? 1500 అండి.
అంతేనా? ఓకే.
ఇది 1900,
ఇదమ్మా 1900లో కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ మనకి ఇది సాఫ్ట్ పట్టు, మనకి కంప్లీట్ కోయంబత్తూర్ పట్టు వస్తుంది కదా, లైట్ వెయిట్ పట్టు, వసుంధర పట్టు. అది 25లో మీకు ఇది వచ్చేస్తుంది.
25 అండి. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ సెల్ఫ్ బుట్టి ఇచ్చి సిల్వర్ జెరీ లైన్స్ ఇచ్చాడు.
ఇందులో కలర్స్ కూడా దొరుకుతాయి. ఓకే, అదే మీరు ఆ పిక్ పెట్టేసేయండి.
ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
ఇది ఏమైనా ఉందా మేడం? ఎంత బాగుందో చీర.
25 అండి ఇది ఓన్లీ 25.
ఎంత? 2500లో ఎంత బాగుందండి అసలు.
కాంబినేషన్ కూడా ఎంత రిచ్గా ఉందో చూడండి.
ఏదో ప్యూర్ శారీ నేను నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నదండి. కట్టుకుంటే మాత్రం ప్యూర్ కంచిపట్టే అనుకుంటారు, ఏ మాత్రం లోటు లేదండి, అంత బాగుంది చీర.
పైగా ఆవిడ చెప్పిన రేటు కొంచెం షాక్ అయ్యా, 25కి బాగానే, ఎందుకంటే 4500 5000 చెప్తారు అది.
ఇప్పుడు సెల్ఫ్ టిష్యూస్ ఎక్కువ కడుతున్నారు కదండి, లెహంగాస్ కూడా ఉపయోగిస్తున్నారు అంబ్రెల్లా ఫ్రాక్స్కి. 25 ఇది.
ఇది కూడా 25. నువ్వు సరిగ్గా రేట్లు చూస్తున్నావా? 27 అంట, అంతే, 200 పెరిగింది. ఇది బ్లౌజ్ అండి, టిష్యూ పట్టు చీర. మనం ఇలా ఈ కలర్ కొట్టుకుంటాం కావాలని.
అవును, ఇందులో ఇప్పుడు పేస్టల్ కలర్స్ ఎక్కువ నడుస్తున్నాయి.
ఇది ఎంతండి? అది కూడా 27, 2700లో పట్టు చీర అండి. ఎంత బాగుంది అసలు.
27లో కాంట్రాస్ట్ బేస్.
ఇదైతే ఇంకా బాగుంది మేడం, చాలా బాగుంది. చెప్తున్నా కదా, చిన్న చిన్న పూజలకి వాటికి అసలు సూపర్ శారీస్ అండి.
అవును,
ఇది కూడా చాలా.
కల్నేతలో వస్తుందండి 27లో.
ఇప్పుడు టీవీ సీరియల్స్లో యాక్ట్ చేసే వాళ్ళు కూడా హాయిగా నా ఛానల్ ఎవరన్నా చూసిన వాళ్ళు కూడా కొనుక్కోవచ్చండి.
ఈ లక్ష
మీకు
బుటీస్ అవి ఉంటాయి అంటారు కదా, ఆ లక్ష బుటీస్ టైప్ అనమాట ఇది డిజైన్.
లక్ష బుట్టీస్. నేను సఖీ విజయవాడ స్టోర్లో కూడా చేశానండి, వసుధాలో కూడా కొన్ని బ్రైడల్ కలెక్షన్ చేశాను. సేమ్ ఇదే డిజైన్ ఇలా ఉన్న శారీ 1,70,000లో కూడా మేము చూపించామండి రాత్రి.
అవునవును.
అది ఇది నిజంగా అనకూడదు, అంటే ఒకటి కాదు, బట్ ఏంటంటే ఆ డిజైన్ ఇందులో తీసుకొచ్చేసారు.
మరి ఆ శారీ కట్టినప్పుడు ఇది కూడా కడితే వాళ్ళకి కొద్దిగా ఫీల్ అవుతారు కదా ఆనందంగా.
బాధ వస్తుంది చూడండి, తయారీ చూడండి అసలు ఎలా తీసుకొచ్చేసారో.
అవును.
అంటే ప్యూర్ వెరైటీస్ డిజైన్లో వచ్చాయి.
2995 అండి.
2995, 2995 అండి. ఇవి మళ్ళీ పిల్లలకి మంచి లెహంగాల్లా కూడా బాగుంటాయి.
25 అండి ఇది. మళ్ళీ ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇస్తాడు, టిష్యూ బేస్.
25, 2500లో అసలు మనకి 20,000 శారీలా ఉంది.
అవును,
ఇవి నేను చాలా చోట్ల చేశాను కానీ ఇంత మంచి కలెక్షన్ చేయలేదండి. ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంది.
ఇది 45 అండి. ఇవి అసలు ఎంత ట్రెండీగా నడుస్తున్నాయి అంటే డిజైన్స్ సపరేట్గా ఇస్తున్నాడు.
చాలా బాగుంది. ప్లస్ బార్డర్ కూడా మనకి ప్యూర్ జరీ ఇచ్చినట్టుగా ఇచ్చాడు, చాలా బాగుంది.
అవును, 2 బార్డర్స్. మీకు తక్కువ అని చెప్పి బార్డర్ ఏమి నుంచోవడం, ఫోల్డింగ్ లేకుండా ఉండటం లేదండి, అది సాఫ్ట్గా ఉంటుంది.
అలా లేదు, మళ్ళీ సాఫ్ట్ ఉంది అసలు, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు గమ్ లేకుండా ఉంటుంది కదా, సేమ్ అలా ఉంది శారీ.
45
ఇది కూడా బాగుందండి, 4-5లో వస్తుంది.
కాపర్ బుటీస్ వచ్చి మీనాకారి వర్క్.
ఇది కూడా 4-5లో వస్తుంది. మంచి బ్లూ అండి. అలా పట్టుకోండి మేడం, ఎంత బాగుందో అసలు,
కాంబినేషన్స్ కూడా ఒకసారి ఐడెంటిఫై చేయండి, డిఫరెంట్గా ఉంటాయి మార్కెట్కి మనకి.
చాలా బాగుంది. నెక్స్ట్ది అయితే అసలు మనకి కంచి సొసైటీ పట్టు చీర ఉంటుంది కదండి, అదే చీర 5-3.
53 అండి ఇది.
ఇంకా అసలు ఇది మాటలు లేవండి. ఇంకా ఇదే సేమ్ డిజైన్ శారీ నేను 50,000లో చూసాను, 45-50లో.
ఓకే, సొసైటీలో
అసలు మామూలుగా లేదు, ఎంత బాగుందో చూడండి. నిజంగా నచ్చింది మేడం, నాకు కూడా చాలా బాగా నచ్చేసింది, చాలా బాగుందండి. చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి సింపుల్గా, వరలక్ష్మి వ్రతానికి సింపుల్గా మీరు ఈ పట్టు చీరకు వెళ్ళచ్చు, చాలా బాగుంది.
బాదం పాలు పంపించారు. బాదం
నెక్స్ట్ డిజైన్ మనకేంటంటే ఇవన్నీ మీకు
5-3 అండి ఇవి.
ఇదెంతండి?
5-3 సొసైటీ టైప్ వస్తుంది ఇది కూడా.
5-3. సొసైటీ కంచిపట్టు చీర టైప్ వచ్చాయి.
టెంపుల్ బాడీ ఎప్పుడో వచ్చేది బార్డర్, రుద్రాక్ష ఇచ్చి
అవును. నెక్స్ట్ సారీ ఇవన్నీ, ఇది కూడా చాలా బాగుంది.
5-3.
5-3. ఇప్పుడు కొంచెం మనం ఖరీదుకి వెళ్తున్నాం, అంటే 1500 నుంచి ఉన్నాయి, కొన్నే చూపించాను. మీకు ఇంకేమైనా కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
అవును, బార్డర్ కూడా చూడండి మీకు ఇక్కడ సేమ్ బార్డర్ కాకుండా పళ్ళు బార్డర్, పళ్ళు కలర్ బేస్ ఇస్తాడు.
చాలా బాగుంది.
శారీ రన్నింగ్ బార్డర్ రన్నింగ్ వస్తుంది.
అలా ఇచ్చాడు. మళ్ళీ ఇది ప్లెయిన్ మనకు చక్కగా బ్లౌజ్ ఇచ్చారు, లోపలంతా కూడా ఇలా వచ్చిందండి.
టూ బ్లౌజెస్ వస్తాయి వీటి,
పెళ్ళికి పెళ్లి కూతురికి ఒక బడ్జెట్ అనుకునే వాళ్ళకి చాలా చక్కగా ఉంటుంది.
2 బ్లౌజెస్ వస్తాయి ఇవి.
2 బ్లౌజెస్. ఇది కూడా బాగుంది. ఎంత ఉందమ్మా?
5000 అండి.
5000. చాలా బాగున్నాయి శారీస్. ఆఖరికి పిచ్చివై ప్రింట్ కూడా ఉంది చూడండి, ఎంత బాగుందో.
5000లో అండి ఇది కూడా.
అట్లా ఇచ్చాను రెండు ఇవ్వండి. డిజైన్ బాగుంది అందుకోసం ఇలా వచ్చింది.
ఈ డిజైన్ చూసి ఇది సొసైటీ కాదనుకోకండి, కంచి శారీస్ పట్టు అనుకోకొద్దండి. ఇది చక్కగా డై చేయటం వల్ల మీకు అలా అనిపిస్తుంది. ఇప్పుడు ట్రెండ్ ఇది.
అవును. నెక్స్ట్ ఇందులో డిజిటల్ ప్రింట్, ఇది కూడా బాగుంది. బిగ్ బార్డర్ వచ్చింది, చాలా బాగుందండి. అంటే ప్యూర్ డిజైన్స్నే మనకి సాఫ్ట్ సిల్క్లో, అంటే దీంట్లో తీసుకున్నారు సాఫ్ట్ పట్టులో. ఇది కూడా సిల్క్ దారం వస్తుంది, మిషన్ మీద తయారవుతాయి పట్టు చీరలే.
అవును,
ఇది కూడా బాగుందండి.
5-5 అండి ఇది.
5-5 క్లాస్గా ఉంది చీర.
అవును,
ఇది ఇంకా సొసైటీ పట్టే కదా,
4000లో స్టార్టింగ్ బేస్ అండి ఇది.
చాలా బాగుంది. మనకి ఏంటంటే చూసారు కదా దారాలు, ఇవి ఏంటంటే పట్టు దారాలే వాడతారు కానీ ప్యూర్కి వెళ్ళరు, సిల్క్ మిక్స్డ్ వాడతారు.
మీకు మన హ్యాండ్లూమ్లో మనం ఎలా చూపిస్తున్నామో స్టార్టింగ్ ప్రైజెస్, స్టార్టింగ్ థ్రెడ్ నుంచి ఇందులో కూడా అంతే.
శారీ అయితే అంతే.
అలానే
నెక్స్ట్ ఇంకొంచెం హెవీ డిజైన్కి వెళ్దాం.
సాఫ్ట్లో ఇక మనం ఇప్పుడు 7కి వచ్చేసామండి. ఇది 7700 ఉంటుంది.
ఇది పవర్ లూమ్ తయారవుతుంది కానీ ఇది కూడా కంచేనండి.
అవును, క్వాలిటీ పెరుగుతుంది, మీకు ఆ థ్రెడ్డే తెలిసిపోతుంది అక్కడ ఎడ్జెస్లో కలర్ షేడ్ కానీ షైనింగ్ కానీ తెలిసిపోతుంది.
7700. ఇది కూడా చూసారు కదా, తెలుసు
ఇందాక మనం 255 చూపించినప్పుడు ఎలా ఉంది షైనింగ్, ఇప్పుడు ఎలా ఉంది.
పళ్ళు అదే. ఇప్పుడు 7కి వచ్చేటప్పటికి మనకి పట్టు దారాలు మిక్స్ అవుతున్నాయి. ఇది వచ్చి పళ్ళు వస్తుంది, చక్కగా ప్లెయిన్ పట్టు బ్లౌజు, శారీ అంతా ఇలా వస్తుందండి.
అవునండి,
ఎంత బాగుందో మంచిగా.
డబుల్ బార్డర్ ఇస్తాడు మామిడి పిందెలతో ఒకటి.
ఇందులో ఉన్నాయి ఇంకా మీకు కావాల్సిన కలర్స్ ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేస్తే, సారీ అవన్నీ కాదు ఇవన్నీ.
ఇవన్నీ అవేనండి, ఇవన్నీ అవే.
ఇప్పుడు మీరు స్టోర్ విజిట్ చేశారనుకోండి, ఎంత బాగున్నాయి చూడండి, మీరే చక్కగా దగ్గరుండి చూసుకుని తీసుకోవచ్చు.
అందులోనే కంచి బార్డర్,
ఇది కూడా చాలా బాగుంది, ఇది ఇంకా బాగుంది కలర్, ఇది ఇంకా బాగుంది.
అందులోనే జెరీ వీవింగ్ ప్లెయిన్.
ఇలా చాలా ఉన్నాయి ఇవన్నీ కూడా పట్టు. మీరు అవకాశం ఉంటే స్టోర్ని విజిట్ చేయండి.
లేదంటే వీడియో కాల్లో చూసుకుంటారన్నా కూడా చూపిస్తారు.
7,700లోనే ఇది ఒక కల్నాథ్ షేడ్ అండి.
ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది. రిటర్న్ గిఫ్ట్స్గా ఇప్పుడు ఒక పట్టు చీర మీరు 5,000లో పెట్టాలి అనుకుంటారు మీ రిలేషన్స్ దగ్గర వాళ్ళకి, అప్పుడు ఇది మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుందండి. పట్టు బ్లౌజ్ 7 బాగుంది.
వీవింగ్ మారుతుందండి. ఇందులోనే 9,000కి వచ్చేసాం. ఇంకొద్ది క్వాలిటీ పెరుగుతుంది, జరీ క్వాలిటీ కూడా పెరుగుతుంది. ఇందులో వచ్చేసి మీనాకారి వీవింగ్ లాగా ఇస్తాడు. ఇది బార్డర్ వచ్చి డబుల్ బార్డర్ స్టైలే వస్తుంది.
ఓకే, అచ్చా. ఇది 9,000 చేంజ్లో, అంటే మీకు 10 లోపులోనే పట్టు చీరలు.
అవును,
ఇది చాలా బాగుందండి. <laughs> బ్లూకి
గ్రీన్ కాంబో.
మంచి కలర్ కాంబినేషన్ ఇచ్చారు.
బుటీ కూడా స్టైల్ మార్చాడు, కాపరు వైట్ సిల్వర్ రెండు ఇచ్చాడండి.
అంటే ధర పెరుగుతున్న మీరు గమనించే ఉంటారు జరీ ఎలా ఉందనేది. ధర పెరుగుతున్న కొద్దీ ఇంకా క్వాలిటీ పెరుగుతూ వెళ్తుంది.
ఇక్కడ తెలిసిపోతుందండి థ్రెడ్, ఒకరు చెప్పే పని లేదు. ఈ షాప్కి వచ్చి మేము పిచ్చి చీర కొనుక్కెళ్ళామనే అంత అవసరం లేదు, ఇక్కడ తెలిసిపోతుంది.
మెత్తదనం వచ్చేసింది ఇక్కడికి వచ్చేటప్పటికి కదా, 9కి వచ్చేటప్పటికి పట్టుదారాలు.
మీకు ప్యూర్ పెరిగే కొద్దీ మెత్తగా ఉంటుంది, డెలికేట్గా ఉంటుంది.
ఇది కూడా బాగుంది.
7,500 లెవెల్
ఇంకో విషయం మీకు గుర్తుందో లేదో, ఒకప్పుడు పట్టు అంటే ఇంచుమించు ఇదే కట్టేవారు.
ఇదే కట్టేవాళ్ళు నేను అనుభూతున్నాను.
ఇంత 20లు 30 ఒకప్పుడు ఏం కాదని నేను చెప్పేది, ఒక 15 ఏళ్ళ కిందటి మాటే అంతే.
ఇది కట్టుకుంటే గొప్పలా కట్టారు.
ఇదే గొప్ప, ఈ డిజైను ఇదే గొప్ప అండి. తర్వాత మనకు ఒక 5-6 ఏళ్ళ నుంచి ఏమో మహా అయితే
అవును, వీటికే తర్వాత మళ్ళీ లోపల మనకి నెట్లు వేయించి జరీ పట్టుకోకుండా అలా కూడా కట్టారు వీటిల్లోనే.
కట్టే.
కానీ వీటిని వదిలిపెట్టాల, 10 years పాటు ఈ రన్ అయింది డిజైన్.
అవును, ఇదే రన్ అయిందండి. పెళ్ళంటే ఇంచుమించు ఇదే చీర.
అవునవును
ఇప్పుడు కొంచెం ఆవిడ అన్నట్టు ఏంటంటే ఆడవాళ్ళ మనం షాపింగ్ వచ్చి కొంచెం నచ్చిన చీర కొనుక్కుంటున్నాం. ఒకప్పుడు ఏంటంటే పెళ్ళి అంటే ఇంకా అంతే, అంతకంటే ఎక్కువ బడ్జెట్కి వెళ్ళేవాళ్ళం కాదు.
అవును, డబ్బు విలువ తెలిసిన రోజులు కదండి.
ఇది కూడా చాలా బాగుంది మేడం. అదే కదా అప్పుడు. ఇప్పుడు కొనుగోలు శక్తి వచ్చింది, బాగా కొంటున్నారు, వెరైటీస్ కూడా మారుతున్నాయి.
8,500లో మీకు కొద్దిగా కల్నాథ్ షేడ్ వస్తుంది. బుటీస్ చూసారా,
మీనాకారి వీవింగ్ ఇచ్చారు.
మీనాకారి వీవింగ్, చిన్న చిన్న బర్డ్స్ అనమాట, లీవ్స్ వచ్చి.
చాలా బాగుందండి. ఇంకా కొన్ని వెరైటీస్ ఉన్నాయి, మీరు వీడియోని స్కిప్ చేయకండి, అవి కూడా మనం చూసేద్దాం.
మీరు ఇప్పుడు మనం ఇప్పుడు మన కంచి స్టైల్లోనే కొద్దిగా వేరియేషన్ కోసం ఇప్పుడు ఇలా చేస్తున్నారండి. ఇది జరీ వీవింగ్, ఇది బుటీస్ వస్తాయి మధ్యలో, కంచి స్టైల్ బార్డర్ ఇస్తున్నాడు.
ఓకే,
మ్యాంగోస్లో 9,000లో వస్తుంది మనకి ఇది.
బాగుందండి. ఇంకా కొంచెం క్వాలిటీ పెరుగుతూ పెడుతుంది. అసలు డిజైన్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇలా చాలా ఉంటాయి. ఇప్పుడు మేడం చెప్పినట్టు ఏంటంటే
కొద్దిగా పెద్ద డిజైన్స్ కాదు, చిన్న పిల్లలు కొంతమంది స్పెషల్ పీసెస్ ఉంటారు. మన పట్టు కట్టాలి, పట్టు కట్టినట్టు ఉండకూడదు, అలాంటి వారికి ఇదనమాట 10.
అది <laughs> ఇది సింపుల్గా ఉంది, క్లాస్గా కూడా ఉంది.
ఈ వీవింగ్లో మీకు కలర్ కాంబోస్ కూడా కొద్దిగా డిఫరెన్స్గా వస్తున్నాయి, డిఫరెంట్గా వస్తాయి. 9,000లో ఇది.
ఇది కూడా చాలా బాగుందండి.
ఇవి ఇంకా క్వాలిటీ పెరుగుతూ పట్టు కలిసిపోతుంది ఇందులో.
అవునండి.
అసలు ఎంత బాగున్నాయి చూడండి. ఇవే పట్టు చీర అంటే ఇదే డిజైన్, ఇదే బార్డర్ కట్టేవాళ్ళం.
9. అవును.
తర్వాత మనకి చాలా ఫ్యాషన్స్ వచ్చాయి, కానీ కొన్ని పట్టు లంగాలు కూడా మీకు చూపిస్తానండి. అలాగే సాఫ్ట్ మనకి కంప్లీట్ లైట్ వెయిట్ పట్టు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇవి పట్టు లంగాలు.
పట్టు లంగాలే కావాలి మనకు అంటారు ఒక్కొక్కరు. ఇప్పుడు శారీస్ తీసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కొంతమంది లంగాలు కూడా కావాలనే వారు ఉంటారు.
అవును,
ఇట్లానే కుట్టు బోర్డర్ ఇస్తాడు, కంచి డిజిటల్ ప్రింట్స్ ఇస్తాడు,
ఇలా బ్లౌజ్. దానికి మీరు పళ్ళు ఎలా వేసుకుంటారంటే, సారీ పళ్ళు కాదు, దుప్పటా ఎట్లా వేసుకుంటే అట్లా ప్లాన్ చేసుకోవచ్చు.
బ్లౌజ్ మనం ప్లాన్ చేసుకోవచ్చు.
ఎంత ఉంటాయి మేడం ఇవి?
ఇవి వచ్చేసి ఉన్నాయండి 5, 6. ఇది 4095.
4095లో మీకు ఈ పట్టు పరకని వస్తుంది డిజిటల్ ప్రింట్లో. ఇది మళ్ళీ మనకి ప్యూర్కి వెళ్తుంది కదా.
అది ప్యూర్ అండి, ప్యూర్కి వెళ్ళిపోతుంది.
ప్యూర్ ఎంతవరకు ఉన్నాయండి?
ప్యూర్ ఇది వచ్చి మీకు 13,000 అండి.
13,000.
కాంబినేషన్ బాగుంటుంది, మిరప్పండు రెడ్డును
చాలా బాగుంది. పట్టు లంగాలు కూడా ఇక్కడ మీకు అవైలబుల్గా ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి. ఇది రెడ్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా మరి ప్యూర్ రెడ్ ఇవ్వకుండా పింక్ షేడ్ ఇచ్చాడు.
అవును, ఇది కూడా చాలా బాగుంది.
టిష్యూ బేస్లో ప్యూర్ అండి ఇది. ఇది వచ్చి మీకు అంతే 13,000 అలా ఉంటుంది.
13,000లో టిష్యూ వస్తుందండి. అమ్మాయిలు పట్టు లంగాలు కావాలి కదా, ఇక్కడ ఎక్కువ దొరుకుతాయి. అంటే నేను ఎగ్జాంపుల్గా 2-3 చూపిస్తున్నాను, ఇంకా చాలా ఉంటాయి. మీరు వీడియో కాల్ చేసుకుని చక్కగా మీరు నచ్చినవి తీసుకోవచ్చు.
కల్నేత షేడ్లో.
ఇది కూడా చాలా బాగుందండి. కొంచెం పట్టు లంగాల కలెక్షన్ ఇటువైపే బాగుంటుంది, చాలా బాగుంటుంది.
అవును.
మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అంటే వీడియో కాల్ చేయండి, చక్కగా
ఇవి మనకి 24, 25, 30 వరకు ఉన్నాయండి లంగాలు.
ఉన్నాయి.
ఉన్నాయి, 30 వరకు ఉన్నాయండి.
30 వరకు బా లంగాల్లో మీకు మంచి కాస్ట్లీ, అంటే ఇంకా ప్యూర్ జరీ కావాలి అని అనుకునే వారికి కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి.
24లో లంగా తీయండి ఒకటి, 24,000లో ఆ లంగాలు తీయండి.
ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మేడం?
ఇవి మనకి 3,000 నుంచి 5,000, 7,000 వరకు ఉన్నాయండి.
ఓకే
సాఫ్ట్లు ఇందులో కంచి బార్డర్స్ వస్తాయి,
ఓకే రెడీ.
కడ్డీ బార్డర్స్ వస్తాయి. పెట్టుబడులు కానీ సింపుల్ సింపుల్ పెట్టాలనుకునే వాళ్ళు, ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్కి లైట్గా కడదాం అనుకునే వారికి అందరికీ ఇవి ఆప్షనల్గా. ఏది కూడా సేమ్ డిజైన్లో కలర్స్ తక్కువ మనకి, ప్యాటర్న్స్ ఎక్కువ నడపడానికి కలర్ ఆప్షన్స్ తగ్గించి డిజైన్స్ ఎక్కువ పెంచుతాం అనమాట.
చాలా బాగుంది. ఇవి కొంచెం డిమాండ్ ఉన్నాయండి, ఎందుకంటే ఈ ధరకి మళ్ళీ మనకి ఇంకెక్కడా రావు. మేడం చెప్పినట్టు ఏంటంటే రిటర్న్ గిఫ్ట్స్కి వాటికి బాగుంటాయి. ఇప్పుడు ఈ చీర వచ్చి మీకు 5,000 చేంజ్లో ఉంది, కానీ ఇవి 3,500 నుంచి స్టార్ట్ అవుతాయి.
3,500 స్టార్ట్ అవుతుంది.
సాఫ్ట్ పట్టు వస్తుంది ఇది.
అవునండి, ఇది తగ్గిపోతుంది రేట్ ఇప్పుడు
కంప్లీట్ లైట్ వెయిట్ అండి, కంప్లీట్ లైట్ వెయిట్ శారీ.
అంటుంది.
ఇది మీకు 3,995, అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి మీకు.
అవును,
ఎంత బాగుందో చూడండి, చక్కగా బ్లౌజ్ ఇలా వస్తుంది.
3495లో కూడా ఉన్నాయి మనకి.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చి మీకు మంచి కలర్ కాంబినేషన్, మీరు చెప్పినట్టు 3295.
అవును
ఎంత బాగుందండి, 3295. ఫంక్షన్స్కి వాటికి కూడా చాలా బాగుంటుంది.
అవును, విత్ బ్లౌజెస్ వస్తాయండి అన్నిటికీ కాంట్రాస్ట్లో.
కంప్లీట్ లైట్ వెయిట్. అవి రిటర్న్ గిఫ్ట్స్గా మీరు ప్లాన్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో శారీ, రెయిన్ బుటీ స్టైల్లో వచ్చింది, ఆనంద బ్లూ. ఈ చీర కూడా మీకు 5495. ఇది కూడా చాలా బాగుంది, మంచి గ్రీన్ వచ్చి మంచి వైలెట్ కలర్ వచ్చింది.
5000 అండి అది.
ఎంతండి?
5000.
5000. ఇంకా స్టోర్లో చాలా ఉన్నాయి, మీరు వీడియో కాల్ చేసి కూడా చూసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుందండి శారీ. ఇది మనకు వచ్చి ఇది కూడా ఇంచుమించు ఆల్మోస్ట్ అంతే ఉండొచ్చు అనుకుంటా,
5895 అండి.
5895. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది,
5995 అండి.
ఇది కూడా బాగుంది. కలర్ కాంబినేషన్ చూసారు కదా,
వీవింగే మీకు బార్డరే వీవింగ్ ఇచ్చేసారు.
వీవింగ్ ప్లస్ మనకి ఎక్కువ బార్డర్ హెవీగా అంటే ఏమంటారు బరువుగా లేకుండా కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది.
అవునండి,
నెక్స్ట్ ఇది కూడా సేమ్ అటువంటి టైప్లోనేనండి.
5995.
599 అంటే మనకి 6000 పడుతుంది.
వీటి స్పెషాలిటీ ఏంటంటే బాడీ ఉన్న వీవింగ్ బార్డర్ ఇస్తాడు, సేమ్ అట్లా లైట్ వెయిట్ వస్తుంది.
సేమ్ ప్లస్ ఇవన్నీ కూడా లైట్ వెయిట్, ఇట్లా పట్టుకోండి, లైట్ వెయిట్ శారీ.
అవును, వీటికి బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ ఇస్తాడండి.
పళ్ళు మనకి రిచ్గా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
అవును,
ఇవి కూడా బాగుంటాయి, కంప్లీట్ లైట్ వెయిట్ వస్తాయి.
ఇవన్నీ మన
ఇవి 3295 నుంచి స్టార్ట్ అయ్యి మీకు 10,000 పై వరకు కూడా దొరుకుతాయి. ఇంకా 13, 15 కూడా ఉంటాయి. కానీ మనకేంటంటే సాఫ్ట్ మనకి హ్యాండ్లూమ్కి వెళ్తే అట్లా కాకుండా మీరు అంటే ఈ వరలక్ష్మి వ్రతానికి పూజకి చక్కగా సింపుల్గా కావాలనుకుంటే మీరు ఇలాంటివి సెలెక్ట్ చేసుకోవచ్చు.
18 వరకు ఉన్నాయి సాఫ్ట్లో మనకి హ్యాండ్లూమ్.
ఎందుకంటే 3295 నుంచి స్టార్ట్ అయ్యి 5995 వరకు ఉన్నాయి, అంటే 5995.
ఇవన్నీ హ్యాండ్లూమ్ బేస్ అండి. ఇవన్నీ 15, 18, 14 అట్లా ఉంటాయి.
అచ్చా, ఇది ఇంకా ప్యూర్కి వెళ్ళిపోతుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి.
పోచంపల్లి సాఫ్ట్లో ఇవంతా
ఎంత బాగుందో శారీ. ఇవి ఇంకా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. ఇవైతే మీకు 10,000 పై నుంచి ఆల్మోస్ట్ మీకు 20,000 వరకు కూడా ఉంటాయి.
18 అంతే అంతే.
ఇది కూడా చాలా బాగుంది. మీకు అంటే ప్యూర్ లేవా అని అనుకోద్దు, ప్యూర్ ఇంతకు మించి ఉన్నాయనుకోండి. మనం ఎప్పుడు కూడా మంగళగిరికి వచ్చామంటే చాలా ప్యూర్లే చూపిస్తూ ఉంటాను కదా. ఈసారి కొంచెం వెరైటీగా అందరినీ దృష్టిలో ఉంచుకొని మినిమం బడ్జెట్లో చూపిస్తే బాగుంటుందని నేను ఆలోచనతో చూపించడం
ఈ దక్షిణాయనం అంతా మనకు ఉపాసనా కాలము, పండుగల టైంలు, ఆడవాళ్ళ ఫంక్షన్స్ ఎక్కువ ఉంటూ ఉంటాయి, గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళని, లేకపోతే పర్సనల్ ఫంక్షన్స్ అట్లా వాటి కోసం మనం అన్ని వేరియేషన్స్ ప్యూర్కి వెళ్ళిపోవచ్చు.
ఎక్కువ. అలా ఉన్నప్పుడు ఇప్పుడు మీరు చెప్పినట్టు ప్యూర్కి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు చీరలు వస్తాయి కదండి.
అవును,
ఇవన్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు వస్తాయి. మీకు 2 lakhs వరకు ఉన్నాయి. అలా కాకుండా ఇప్పుడు నేను చూపించినట్టుగా మీకు 1500 నుంచి చిన్నవి కావాలంటే అవన్నీ కూడా చిన్నవి దొరుకుతాయి.
అవును
అంటే ఎవరి బడ్జెట్ని బట్టి వారు తీసుకోవచ్చు. నేను ఈ స్టోర్కి సంబంధించిన అన్ని వివరాలు కూడా మీకు ఇవ్వడం జరుగుతుందంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. పట్టు లంగాలు కూడా బడ్జెట్ నుంచి మనకి ఇంకా ప్యూర్ 20,000 వరకు కూడా ఉన్నాయి, 20,000 30,000 వరకు కూడా ఉన్నాయి. స్టోర్ను మాత్రం మీరు విజిట్ చేయండి. ఒక శుభకార్య నిమిత్తం మీరు ఇక్కడికి వస్తే ఇంటిలిపాదికి కావాల్సిన అంటే పెట్టుబడి చీరల నుంచి మొదలు పెడితే 325 రూపాయల నుంచే ఉన్నాయి. అక్కడి నుంచి మొదలు పెడితే 2 లక్షల పట్టు చీర వరకు. అంటే మీ బడ్జెట్ ఇప్పుడు మేడం చెప్పినట్టు ఎవరి వర్గానికి వాళ్ళు అంటే ఎలా ఎంత బడ్జెట్ పెట్టగలం, మాకు 1 లక్షలోనే కావాలి, లేకపోతే ఒక 4 లక్షలో కావాలి, లేకపోతే 2 లక్షలు కావాలి, లేకపోతే 50,000 కావాలి, ఇలా అనుకున్న వాళ్ళందరూ కూడా అలా ఆయా రకాల బడ్జెట్లో చీరలు తీసుకోవచ్చు.
అవును, అన్ని రకాల ఆప్షన్స్ కూడా ఎక్కువ ఉంటాయి మన దగ్గర.
అవును, చాలా బాగున్నాయి. మీకు కావాలన్నా కూడా దొరుకుతాయండి. ఒకవేళ మళ్ళీ ఇదనే కాదు, ఎందుకంటే సఖీ గ్రూప్స్ మీకు తెలుసు కదా, గుంటూరు, మంగళగిరి, విజయవాడ, హైదరాబాద్లో పాట్నీ సెంటర్, KPHB, ఇంకా కొత్తది వస్తుంది ఏఎస్ రావు నగర్లో, ఇలా అన్ని బ్రాంచెస్ ఉన్నాయి. కాబట్టి వారికి సంబంధించిన గొడౌన్ వీడియో కూడా నేను మీకు అప్లోడ్ చేసేసి ఉంటాను ఆ టైంకి, చూడండి ఒకసారి ఉంటుంది. ఆ గొడౌన్లో ఎంత స్టాక్ చూపించానో చూసారు కదా. అంటే ఈ స్టోర్స్ అన్నిటికీ సప్లై చేసేది, అందుకోసం చీరలు అయిపోతాయనే ప్రసక్తి ఉండదు. మీకు ఎన్ని కావాలన్నా కూడా కొంచెం టైం ఇస్తే తెప్పించిస్తూ ఉంటారు. మరి ఈ స్టోర్ నుంచి చూపించిన కలెక్షన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you madam, thank you so much.
Thank you అండి.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.